ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. నీ జీవితంలో ఒక అతి పెద్ద మార్పు రాబోతుంది బిడ్డ. సుఖం, శాంతి, సంతోషం, వైభవం ఇవన్నీ నీ వైపుకు వస్తున్నాయి. నీ చుట్టూ ఉన్న చీకటి మాయం కాబోతుంది. నీ మనసు ఎప్పుడూ ఇతరులకు మంచి చేయాలి అన్న ఆలోచనలతోనే ఉంటుంది. నీ మాటలు ఎల్లప్పుడూ ప్రేమతో, దయతో నిండి ఉంటాయి. ఊహలు ఎప్పుడూ అందమైన కలలతో ముందుకు సాగుతుంటాయి. ఈ గుణాలే నిన్ను ఉన్నత శిఖరాలకు చేర్చబోతున్నాయి. నేను నీకు ఒక వాగ్దానం చేస్తున్నాను. ఇక మీదట నీ జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. ప్రతి అడుగులో విజయం నీ సొంతం కాబోతుంది. రాబోయే రోజుల్లో రెండు మార్గాలు కనిపిస్తాయి. ఆ రెండు నీకు అనంతమైన అవకాశాలను అందిస్తాయి. ఇతరుల సలహాలను వినవద్దు. నీ అంతరాత్మ ఏది చెబుతుందో దాన్నే అనుసరించు. మంచి జరిగే ముందు నీకు కొన్ని సంకేతాలు నీ వద్దకు చేరుతాయి. వాటిని తప్పకుండా గుర్తిస్తూ ఉండు. వచ్చే సంకేతాలు ఒక్కొక్కసారి చిన్న చిన్న రూపాలుగా నీ ముందుకు రావచ్చు. సాయంత్రం వేళలో పరిమళ భరితమైన పూల సుగంధాల వాసన, పక్షుల కిలకిల రావాలు లేదా ఆకస్మికంగా నీ మనసు భగవంతుడి వైపు మళ్ళడం, ఇలాంటివన్నీ శుభ సంకేతాలుగా భావించవచ్చు. ఎప్పుడైనా నీకు ఒక కష్టం వచ్చినప్పుడు, నీ మనసు బాధగా అనిపించినప్పుడు నీ ఆరాధ్య దైవాన్ని స్మరించు. నీ జీవితాన్ని ఆయన చేతుల్లో అప్పగించు. ఆ క్షణంలో నీ మనసులో అపూర్వమైన శాంతి కలుగుతుంది. దుఃఖాలు మాయమై ఒక కొత్త ఆలోచన నీలో కలిగిస్తుంది. నీవు కార్చిన కన్నీళ్లు అన్నీ సంతోషంగా మారుతాయి. ఇప్పటి వరకు నీకు లభించని అవకాశాలన్నీ ఇక ముందు వాటంతటికు అవే నీ ముందుకు రాబోతున్నాయి. భగవంతుడు నీకు ఒక గొప్ప ఆశీర్వాదాన్ని అందించబోతున్నాడు. ప్రకృతి నీవు చేసిన పొరపాట్లను తప్పకుండా క్షమిస్తుంది. నీ మార్గంలో ఉన్న అన్ని అడ్డంకులు స్వయంగా ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. నేను చెప్పే ఈ మాట చమత్కారం కాదు. నేను చెప్పే ఈ మాట నీ జీవితంలో ఒక నిజమైన అనుభవం కాబోతుంది. నీవు చాలా సమర్థురాలివి, అసాధారణమైన మంచి గుణములతో నిండిన దానివి. నీకున్న ఈ గుణాలను ఎప్పటికీ మర్చిపోవద్దు. నీ మనసు ఎంతో కాలంగా సంఘర్షణలకు లోనవుతుంది. కానీ ఇప్పుడు ఆ సంఘర్షణలన్నీ ముగిసిపోయాయి. నీవు అనుభవించిన బాధలు, కష్టాలు, కన్నీళ్లు, ఒంటరితనం ఇక నీ జీవితంలోకి రానే రావు.
భగవంతుడు నీ కోసం ఒక కొత్త గమ్యాన్ని సిద్ధం చేశాడు. ఈ క్షణం నీ కోసమే సృష్టించబడింది. ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. ఒక కొత్త వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి నీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చేస్తారు. ఆ వ్యక్తి ఒక స్నేహితుడు కావచ్చు, లేదా మార్గదర్శకుడు కావచ్చు, లేదా నీ మనసుతో ఒక అనుబంధాన్ని పంచుకునే వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి నీతో జీవితంలో ఎప్పటికీ ఉండకపోవచ్చు, కానీ ఆ వ్యక్తి నీకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తాడు, ఒక గొప్ప ఉద్దేశాన్ని ఆవిష్కరిస్తాడు. నీలో దాగి ఉన్న శక్తిని ఆ వ్యక్తి బయటకు తీస్తాడు. నీ గొప్పతనాన్ని నీకు గుర్తు చేస్తాడు. ఆ వ్యక్తి నీ ముందు తారసపడినప్పుడు నీలో ఒక అసాధారణమైన అనుభూతి కలుగుతుంది. నీ మనసు ఆ వ్యక్తిని ఇంతకు ముందు ఎక్కడో చూసినట్లుగా గుర్తుస్తుంది. ఆ క్షణం ఈ మధ్య జరుగుతున్న సమావేశం కాదు, నీ జీవితానికి ఒక గొప్ప మార్పుకు ప్రారంభమవుతుంది. ఆలోచనలకు పదును పెడతాడు. నీ నమ్మకాలను మరింత బలోపేతం చేస్తాడు. ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చినప్పుడు హృదయపూర్వకంగా స్వీకరించు. అతను నీకు ఒక కొత్త మార్గాన్ని చూపించగలుగుతాడు. అతను చెప్పే పాఠాలు నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చివేస్తాయి. ఈ క్షణం కోసం సిద్ధంగా ఉండు. బహుశా గతంలో కూడా నీవు ఇలాంటి అనుభవాలను ఎదుర్కొని ఉంటావు. ఒక అపరిచితుడు నీ జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపించి ఉండవచ్చు. కానీ ఈసారి అది భిన్నమైనది. ఈ వ్యక్తి నీ ఆలోచనలను మార్చడమే కాదు, నీలో ఉన్న శక్తిని వెలికితీస్తాడు. భగవంతుని లీలలు ఎవరికి అంతుపట్టనివి. ఈ వ్యక్తి నీ జీవితంలో నెమ్మదిగా ప్రవేశించవచ్చు. మొదట్లో వీరి ప్రాముఖ్యత అర్థం కాకపోవచ్చు. సమయం గడిచే కొద్దీ ఈ వ్యక్తి నీ జీవితంలోని ప్రతి కోణాన్ని సామరస్యంగా మార్చడాన్ని నీవు గమనిస్తావు. నీవు ప్రారంభించే ఈ ప్రయాణంలో ఓర్పు అతి ముఖ్యమైన సాధనం. చీకటి రాత్రుల్లో కూడా నక్షత్రాలు ఒక మార్గాన్ని చూపించేలా అనుభూతులు నీకు కలిగిస్తాయి. నీ చేతిని నేను ఎప్పటికీ వదిలిపెట్టను బిడ్డా. ముందుగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. భగవంతుని ముందు కూర్చొని ప్రతిరోజు సంభాషించు. నేను సిద్ధంగా ఉన్నాను, నా జీవితాన్ని మార్చే మార్గాన్ని నీవే చూపించు అని భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో ఆ భగవంతుణ్ణి కోరుకో. నీకున్న అడ్డంకులు అన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. కానీ ఈ మార్పును స్వీకరించడానికి సిద్ధంగా ఉంటే పాత భయాలను, అనుమానాలను వదిలేస్తానని మనసులో గట్టిగా వాగ్దానం చేసుకో. నీ శక్తిని గుర్తించు. దానిని సరి అయిన దశలో సరి అయిన దిశగా మార్చు. అసాధ్యం అనుకున్న పనులను సుసాధ్యం చేసుకోగలవు. నేను చెప్పే ఈ ప్రతి మాటను జాగ్రత్తగా ఆలకించి అనుసరించు. మంచి గడియలు ప్రారంభమయ్యాయి. ఏ ఒక్క మంచి సందర్భాన్ని నీవు వదులుకోవద్దు. నీ చేతిని పట్టుకొని నేను నడుస్తున్నాను, నిన్ను నడిపిస్తున్నాను. నీవు దేనికి చింతించవలసిన అవసరం లేదు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నా మాటను విని నీ మనసులోని దుఃఖాన్ని తొలగించుకొని ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి.
ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక గురువుగా నిన్ను నడిపిస్తూ నీ వెంటే నేను నడుస్తున్నాను. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి Baba చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.